చెప్పే కదండి, ఇదిగోండి మీల్ మేకరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మ అబద్ధం చెప్పదు కదా, కాబట్టి ఈ అమ్మ చెప్తుందని మీరు వినండి, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయతో వెరైటీగా కూర చేస్తున్నా. అది ఎలా చేయాలో చేస్తాను చూడండి. మన రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, అలాగే దేంట్లోనైనా చాలా బాగుంటుందండి. పుల్కాలోకి చేస్తున్నాను. అవన్నీ చూపించా కదా. ఉల్లిపాయ, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ మిక్సీ పట్టాను నేను. ఈ టమాటాలు గ్రైండ్ చేసుకుందాం మనం. పెనంలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో వేసినప్పుడు ఈ ఫ్లేవరు కర్రీ పడుతుంది, అంతే. మనకు మసాలాతో అంత పెద్ద పని ఏం లేదు. ఇవి కొద్దిగా నూనెలో ఆ ఫ్లేవర్ దిగాలి, అప్పుడు మనం ఈ కనుము మిగిలినవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వేసేద్దాం నేను. ఉప్పు కూడా దీంట్లోనే వేసేద్దాం. టమాటో కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కారం అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ వేసాను. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది.
ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇవి వేడి నీళ్ళలో వేసి ఇలా గట్టిగా పిండేసాను నేను. వేడి నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా పిండాను. ఇప్పుడు ఇవి ఈ కూరలో యాడ్ చేసే అదే గ్రేవీలో వేసేద్దాం. చూసారా గ్రేవీ ఎలా ఉందో. ఇప్పుడు ఈ వేసేద్దాం. చిక్కుడుకాయలు ఇవి కూడా ఈ గ్రేవీలో వేసేద్దాం. ఈ కారం ఉప్పు ఈ ముక్కలకి పట్టింది అనుకున్నప్పుడు మనకి గ్రేవీ కావాలనుకుంటే ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని దీంట్లో యాడ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఇవ్వండి, ఒక 2 టీ గ్లాసులు అంతే వేసేసి కూరని మగ్గనిద్దాం. ఇక కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత మనం కూరని ఆపేద్దాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని బౌల్లో తీసుకుందాం. ఈ నువ్వులును జీడిపప్పు వేసాం కదండి, కూర ఆరిపోతే దగ్గరికి వచ్చేస్తుంది, చిక్కపడిపోద్ది. స్టవ్ కూడా ఆపేస్తుంది. ఈ కూర తిన్న తర్వాత బాగుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.